కానీ ఆన్ చేస్తా మాట్లాడు.
ఈరోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మీ స్వరూపంగా దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలలో మహాలక్ష్మీ స్వరూపం ఉన్నారు. కాబట్టి భక్తాదులందరూ కూడా ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో సర్వ అమ్మవారు ఆశీర్వదించేటట్టుగా అమ్మవారిని ధ్యానం చేస్తూ అందరూ కూడా నమస్కారం చేస్తూ పలకండి. మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః. చాంద్రమానేన స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే.
మాత్రే నమః. ఓం శ్రీ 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 మాత్రే నమః. అమ్మ ఇప్పుడు మంగళహారతి అందరూ పైకి లలితా మంగళహారతి.
అమ్మ మంగళ ఆడవాళ్ళు మాత్రం ఈ రెండు కౌంటర్లో ప్రసాదం స్వీకరించండి. దయచేసి మగవాళ్ళు మాత్రం నందీశ్వర దగ్గర కౌంటర్ దగ్గరికే వెళ్ళండి.